పరిశుద్ధులందరికీ వందనాలండి. ఈరోజు బైబిల్ ఏ విధంగా చదువుకోవాలో నేను మీకు చెప్తాను. ఫస్ట్ టైం చదివే వాళ్ళు ఆదికాండం నుంచి స్టార్ట్ చేయండి. సో పాత నిబంధనలో ఆదికాండం నుంచి స్టార్ట్ చేయండి, కొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం వరకు చదివేయాలన్నమాట. ఆదికాండం నుంచి స్టార్ట్ చేసి ప్రకటన గ్రంథం వరకు చదవాలండి. సో మీరు రోజుకు ఒక ఐదు అధ్యాయాలు చదివితే సిక్స్ మంత్స్లో అవుతాయండి. ఓకేనండి. రోజుకు పది అధ్యాయాలు పదిహేను అధ్యాయాలు చదివితే త్రీ మంత్స్లో అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మీరు బైబిల్ చదివి కంప్లీట్ చేయాలండి. నెక్స్ట్ మేము మేము పెద్దంత చదువుకోలేదండి, సో ఈ బైబిల్ తెలుగు చదువుకోలేకపోతున్నాం అని చాలామంది అడుగుతున్నారండి. సో మీరు ఆడియో బైబిల్ అనేది వినండి. సో తెలుగు ఆడియో బైబిల్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి సత్యవాణి వెబ్సైట్ ఒకటి ఒకటి ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ తెలుగు ఆడియో బైబిల్ అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. ఆ రెండు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ పెడతాను, వాటి యొక్క లింక్. నెక్స్ట్ ఇంకేంటంటేనండి, సో బైబిల్ ప్రతి ఒక్కరు చదువుకోవాలండి. సో నెక్స్ట్ మేము మాకు బైబిల్ అర్థం కావట్లేదండి అని చాలామంది అంటున్నారండి. సో ఈ లేఖనాలు అర్థం అవ్వాలంటే దేవుడు మన మనసును తెరవాలండి. సో అపోస్తులకి దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇచ్చి దేవుడు అపోస్తుల యొక్క మనసుని తెరిచాడండి. తెరవగానే వాళ్ళకి లేఖనాలన్నీ అర్థమైనమాట. సో మీకు బైబిల్ అర్థం అవ్వకపోతే మీరు ప్రార్థన చేయండి, దేవుడు ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాడండి. పరిశుద్ధాత్మ దేవుడే మనకి ఈ బైబిల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. సో ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ బైబిల్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు? మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నివాసం ఉంటారన్నమాట. అప్పుడు ఆయన మనకి బైబిల్లో ఉన్నవన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఓకేనండి. సో పరిశుద్ధాత్మ దేవుని శక్తిని పొందుకోవాలంటే మనం పరిశుద్ధంగా జీవించాలి, దేవుని వాక్యానుసారంగా జీవించాలండి. సో ఈ రకంగా మీరు బైబిల్ చదువుకొని ఉంటాను.